No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ bhimavaram జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన హెవీ బోన్ పవర్, చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన రెండు పెట్టాలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా మంచి లైను, డబుల్ బాడీ పెట్టల ఫ్రెండ్స్. చిన్న ముసలి గారి ఫామ్ నుండి చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మంచి heavy size, full double body పెట్టలు, మంచి లైన్లో కలిగిన పెట్టలుగా చెప్తున్నారు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాసు, bhimavaram జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కన్నెపెట్ట. సైజు 21 అంగళాలు, బరువు 3 కేజీలు, వయసు వచ్చేసి 9 నెలలు, గుడ్లకు సిద్ధంగా ఉన్న పెట్ట. కాస్ట్ వచ్చేసి 3,800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3,800 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే ఇక్కడ చూసుకోవచ్చు. మంచి వాటం, మంచి సైజు, కన్నెపెట్ట, చాలా బాగుంది. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్టు, ఖచ్చితంగా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి రిచ్ వాటం కలిగిన మంచి హెవీ సైజు, చాలా బాగుంది పెట్ట అయితే. కాకినెమల పెట్ట ఫ్రెండ్స్, ఫుల్ రిచ్ వాటం, ఫుల్ డబుల్ బాడీ అండి. మంచి హెవీ సైజు, చాలా బాగుంది ఫ్రెండ్స్. కాకినెమల పెట్ట, రిచ్ వాటం కలిగిన పెట్ట. ఎత్తు 22 అంగళాలు, ఇంచుమించు పుంజు ఎత్తుందని చెప్పి చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీల 600 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజీల పైన 4 కేజీలకు దగ్గరలో దీని యొక్క బరువు. వయసు వచ్చేసి 12 నెలల పైన ఉంటుంది. అంటే ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. 2 సార్లు కంప్లీట్ చేసింది గుడ్లు పెట్టడం. మూడోసారికి రెడీగా ఉందండి, గుడ్లు పెట్టడానికి రెడీగా ఉంది. మంచి హెవీ సైజు పెట్ట. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్, చిన్న ముసలి గారి ఫార్మ్స్ ఉండండి. అలాగే ఈ పెట్ట యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 4,800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి రిచ్ వాటం పెట్ట 4,800 రూపాయలు, 4,800 రూపీస్ ఫ్రెండ్స్. రెండు కలిపి తీసుకున్న వారికి కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. విడివిడిగా అయితే డిస్కౌంట్ ఏం లేవండి. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.